వాళ్ళతో సంబంధం లేదు. మనుషులను చూసుకోవాలి. క్యాండిడేట్ ఫస్ట్ గెలవంగానే ఫస్ట్ మోరీలే ఫస్ట్ ఏందే ఈ వాడలే.
అధికారంలో ఉన్న పార్టీని గెలిపించి మీకు అధికారంతో చేపించుకునే హక్కు మీకు ఉంది.
నిమ్మలంగా తెస్తున్నాను చూడండి.
4 నెంబర్లు బాలు, మన 3 నెంబర్
బాలు 4 నెంబర్ వేసి
మన ఊర్లో ఉంటాడు, మనతోటి ఉంటాడు, మన ఎమ్మటే ఉంటాడు ఎప్పుడన్నా.
అందుబాటులో ఉంటాం. మోరీలు తినిపిద్దాం, మీ అందుబాటులో ఉంటాం. అన్నిటికీ నిమ్మలంగా
గంగరాజన గంగరాజన గెలవగానే మోరీలు నేను చేపిస్తా, చేసి పెట్టి ఫస్ట్
పేదింటి గుణం పేదోడికే తెలుస్తుంది. 10వ వార్డులో ఉంది గౌను, బాలు గౌను, సరేనా? ఆల్రెడీ మోరీలు కూడా
మోరీలు వేయించుకోవాలి. గవర్నమెంట్ ఉన్నది కాబట్టి కంపల్సరీ ఓటు చేయాలి. బాల్కేయాలి, గెలిపియాలి. ఓకేనా? ఓటు బాలును గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో,
ఆడాలి.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
అమ్మా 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 అమ్మ, సీరియల్ నెంబర్ 4 బాల్ గుర్తు.
ఆంటీ.
అన్న సత్తన్న ఖచ్చితంగా అధికార పార్టీ కోటేసి గెలిపియండి. మీకు అనుకూలంగా ఉంటాం, అందుబాటులో ఉంటాం. మేము వాళ్ళ యొక్క దౌర్జన్యాలు చేయం. అన్న చేయండి, మేము అందుబాటులో ఉంటాం. మేడంతో మీకు అభివృద్ధి చేస్తాం, పని చేస్తాం. కంపల్సరీ మాకు ఓటేసి గెలిపియండి. బాల్ గుర్తుకే జై కాంగ్రెస్. మన కోటేయాలి, గెలిపియాలి, అందుబాటులో ఉంటాం. మీకు సర్వీస్ చేయాలని వచ్చిన మేడం ఉంది, గవర్నమెంట్ ఉంది, కంపల్సరీ గెలిపియరి, అందుబాటులో ఉండి పనిచేస్తాం. సంవత్సరం అయ్యప్ప అయ్యప్ప దేవుడు కావాలి. ప్రియమైన నా దేవరుప్పుల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, నేను దేవరుప్పుల గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి కాంటెస్ట్ చేస్తున్నాను. నా ఎందు దయతలిచి మీరందరూ అభిమానించి, మీ ఆశీర్వదించి, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన. నేను ఈరోజు చేసే ప్రచార కార్యక్రమంలో జనాల నుండి విశేష స్పందన వస్తుంది. ఎందుకంటే నేను వారి లెక్క రియల్ ఎస్టేట్ ప్లాట్లు లేవు, రియల్ ఎస్టేట్ దందాలు లేవు, ఇన్నోవా కార్లు లేవు. నేను మీకోసం మీకు అందుబాటులో ఉండాలని మన దేవరుప్పుల గ్రామ పంచాయతీ 4179 మంది ఓటర్లు వాళ్ళందరికీ అందుబాటులో ఉండి సేవ చేయాలని దృక్పథంతో నేను మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, ఆదరాభిమానాలు నాపై చూపెడుతూ నాకు బాలు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను. బాలు గుర్తుకే జై కాంగ్రెస్. కష్టాలు నాకు తెలుసు, రైతుల కష్టాలు నాకు తెలుసు. కాబట్టి మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తే మీకు అందుబాటులో ఉంటా. మీకు ఏ పనైనా మీరు ఫోన్ చేస్తే నేను వచ్చి మీకు పని చేస్తా. వాళ్ళ లెక్క నేను అందుబాటులో లేకుండా లేను. రియల్ ఎస్టేట్ ప్లాట్లు లేవు, నాకు దందాలు లేవు. మీకు సేవ చేయడానికి నేను నిలబడే కాబట్టి దయచేసి.
జక్కుల గంగరాజు గారి ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు. దేవరుప్పుల గ్రామం గెలుపు దిశగా కాంగ్రెస్ జెండానే లక్ష్యం, ఓటు ఒకటో.
వాళ్ళకైనా అందుబాటులో ఉంటుంది.
ఫుట్బాల్ గుర్తుకే, గౌను గుర్తుకే గెలవాలి కాంగ్రెస్, దేవరుప్పుల అంతా ఒకటే.